నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా డాక్టర్ మురళీధర్, మెడికల్ ఆంకాలజిస్ట్ మాట్లాడుతూ, క్యాన్సర్పై ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. క్యాన్సర్ వస్తే మరణం తప్ప చికిత్స లేదని, అయితే ఇది వాస్తవం కాదు. క్యాన్సర్ని నిర్మూలించడానికి అనేక రకమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ముందస్తుగా గుర్తించడం ద్వారా సరైన చికిత్స అందించవచ్చు. ఇటీవల కాలంలో క్యాన్సర్ రోగులు నానాటికి పెరుగుతున్నారు. ముఖ్యంగా స్త్రీలలో సర్వికల్, ఓవరియస్, బ్రెస్ట్, చర్మ క్యాన్సర్లు వస్తున్నాయి. ప్రధానంగా బ్లడ్ క్యాన్సర్ రోగులు కూడా పెరుగుతున్నారు. మారుతున్న జీవన శైలిలో భాగంగా ఈ క్యాన్సర్లు వస్తున్నాయి.
సో ఈ సందర్భంగా మెడికో ఈ కార్డ్ వల్ల మనకి ఫ్యామిలీ కార్డ్ అండి. So family card which have many advantages. So ఆ అడ్వాంటేజెస్గా మందులు తీసుకోవడం.
నమస్తే అండి, నేను బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ అండి. రెండు వేల పదహారు నా ఆరోగ్యం అయితే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయితే చాలా సిక్ అయిపోయాను. చాలా వన్ వీక్ టూ వీక్ అంతే గ్యాప్ ఉందండి. నా నాకు మురళీ సార్ గారు చాలా మంచి ధైర్యం చెప్పారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడిసిన్స్ కాదండి, మీరు ధైర్యంగా ఉంటే మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పారు. అప్పుడు నేను మురళీ సార్ నాకు ఇచ్చిన ట్రీట్మెంట్ని బట్టి నా ఆరోగ్యం చాలా బాగుందండి. వచ్చినప్పుడల్లా నాకు మురళీ సార్ గారు నన్ను ఎంతగానో అభిమానించి, అమ్మ నువ్వు ఇలా భో ఇలాగా భోజనం విషయంలో కానీ, తర్వాత ట్యాబ్లెట్స్ విషయంలో కానీ, ప్రతి విషయంలో నన్ను ధైర్యపరిచారండి. నా ధైర్యమే నాకు గొప్ప ఆదరణ అండి. ఎందుచేతనంటే నేను చాలా సిక్ అయిపోయి వచ్చినప్పుడు నన్ను చూసి నా నా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా భయపడ్డారండి. కానీ నేను రెండు వేల పదహారు నుంచి మురళీ సార్ దగ్గర మందులు వాడుతున్నాను. ఈ రోజు వరకు ఆరోగ్యం బాగుంది. ఇప్పుడైతే నేను ఇంకా మంచి ఆరోగ్యంగా ఉన్నానండి. నాకైతే చాలా బాగుందండి. ఈ మెడికవర్లోని మురళీ సార్ దగ్గర మెడిసిన్స్ వాడటం నాకు చాలా బాగుందండి.
డాక్టర్ మురళీధర్ గారు స్టార్టింగ్లో నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే నాకు కొంచెం వేరే హాస్పిటల్కి వెళ్తేలోకి నాకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారు. కానీ నీకైతే ఆరు నెలల కంటే ఎక్కువ టైం లేదు, నువ్వు చనిపోతావు అని చెప్పారండి. మేము మా ఫ్యామిలీ కూడా చాలా భయపడతా చాలా హాస్పిటల్కి వెళ్ళాం. కాకపోతే ఒక మా ఫ్రెండ్ చెప్పేసి హాస్పిటల్లో మురళీధర్ సార్ గారు చూస్తారు, చాలా బాగా చూస్తారు ఆయన అని చెప్పేసి అన్నారు. మేము భయపడతా మొత్తం ఆ సామాన్లు అయినా సర్దుకుని పోయి సార్ దగ్గరికి వచ్చామండి. ఆ రిపోర్ట్లు అవి చూసుకుని ఏం పర్లేదమ్మా అని చెప్పి చాలా ధైర్యం ఇచ్చారు ఆయన. ఇచ్చి నీకేం పర్లేదమ్మా, ఒకసారి నువ్వు మేము హాస్పిటల్లో జాయిన్ అవుతామని వచ్చాం, మళ్ళీ జాయిన్ అవ్వకుండానే మీరు పర్లేదమ్మా వెళ్ళిపోవచ్చు మళ్ళీ రండి అని చెప్పి అన్నారు. అప్పుడు చాలా నాకు చాలా ధైర్యం చెప్పారండి. ఆరు నెలల కంటే ఎక్కువ బతకనున్న వాళ్ళని సారు ధైర్యం ఎంతగానో ధైర్యం చెప్పి అలా నిలబెట్టారండి. ఇప్పుడు ఆయన ప్రతి సంవత్సరం నేను వచ్చినప్పుడల్లా అడుగుతుంటారు ఎలా ఉందని చెప్పేసి, అన్నీ దగ్గరుండి అయినా అన్నీ చూసుకుని ఆ మెడిసిన్ నాకు ఏం కావాలన్నా అన్నీ చూసుకుని చాలా జాగ్రత్త చూస్తుంటారండి. నాకు బాగున్న తర్వాత వీళ్ళందరినీ నా నా తరపుని ఒక ఐదుగురిని తీసుకొచ్చానండి. ఐదుగురు కూడా చాలా బాగున్నారండి. ఇప్పుడు ఆ డాక్టర్ మురళీధర్ అంటే ఇంకా దేవుడే అంటానండి. ఇంకా ఆయన చాలా పేషెంట్ పట్ల చాలా కేర్ తీసుకుంటారండి ఆయన. ఓకే అండి, thank you.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మన క్యాన్సర్ ఫైటర్స్కి మన మెడికవర్.
నేను క్యాన్సర్ జర్నీ చెప్పేటప్పుడు బిఫోర్ నైన్ మంత్స్ బిఫోర్ మా పేరెంట్స్ ఇద్దరు కోవిడ్లో చనిపోయారు. చనిపోయిన ఫ్యూ మంత్స్కి నాకు థైరాయిడ్ దగ్గర కొంచెం డిఫరెంట్గా ఉందనిపించినప్పుడు లోకల్ ఒక ఫ్యామిలీ డాక్టర్తో నేను ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళి స్కానింగ్ తీసుకుంటున్నప్పుడు థైరాయిడ్ గ్రోత్ పెరుగుతున్నట్టు నేను చూశాను. ఇందాక నుంచి డాక్టర్స్ చెప్తా ఉన్నప్పుడు సరైన సమాచారం, సరైన నిర్ణయం, సరైన జీవన విధానాలకు నడిపిస్తుంది అన్నట్టుగా. సో నాకు డిసీజ్ ఉందనే విషయం అర్థమైంది. సో దాన్ని ఎవరు క్యూర్ చేయగలుగుతారు, ఎవరు స్కిల్ఫుల్ డాక్టర్స్ మనకి అవైలబుల్గా ఉన్నారు సిటీలో అన్నప్పుడు నాకు డాక్టర్ ప్రశోభ్ గారు పరిచయం అయ్యారు అనమాట. ఇన్ జనరల్లీ పేషెంట్ కేర్ తీసుకోవడం కంటే ఈ క్యాన్సర్ జర్నీలో హోల్ పర్సన్ కేర్ అన్నట్టుగా, అంటే not only is targeting about my disease, is target about my emotions also. I'm so thankful to Prashobh doctor గారు. ఎస్పెషల్లీ నర్సెస్ కూడా, ఎస్పెషల్ సరోజా సిస్టర్ కానీ, అంటే ఈ టూ ఇయర్స్ జర్నీలో వాళ్ళు ఎంతలా నాకు అటాచ్ అయ్యారని అంటే యునైటెడ్ బై యునిక్ అన్నట్టుగా they are like a family friends madam. So చాలా ఈజీగా నేను ప్రశోభ్ గారిని అప్రోచ్ అవ్వచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు నా ప్రతి ఫీలింగ్ని షేర్ చేసుకోవచ్చు. మేబీ నేను ఈ క్యాన్సర్ జర్నీ ద్వారా ఏం నేర్చుకున్నాను అని అంటే, నేను మా పేరెంట్స్ని మిస్ అయ్యాను కానీ ఒక న్యూ పీపుల్ని నా ఫ్యామిలీలో యాడ్ అవ్వడానికి సో బ్లెస్సెడ్ మేడం. ఎస్పెషల్లీ క్యాన్సర్ జర్నీలో నేను ఏం నేర్చుకున్నానంటే గుడ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడం నేర్చుకున్నాను అనమాట. So I'm so blessed. ఎందుకనంటే ఇంతకుముందు లైఫ్ని ఇష్టం వచ్చినట్టుగా తినడం, ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉండేవాడిని. ఈ సర్జరీ అయిన తర్వాత ఈ ప్రాసెస్ గుండా వెళ్తూ ఉన్నప్పుడు లైఫ్ని ఎంత బ్యూటిఫుల్గా, ఎంత బ్యూటిఫుల్ ఫుడ్ తోటి రన్ చేయాలో నేర్చుకున్నాను. I'm thank God to గాడ్కి thanks చెప్తా ఉన్నాను, ఎస్పెషల్లీ మెడికల్స్ గారికి, సిస్టర్ సరోజా గారికి, ఎస్పెషల్లీ ప్రశోభ్ గారు. I'm so thank you అండి.
Almost uh, first to twenty-eighth February two thousand twenty, two P M to eight, uh, five P M it will be there. It is a free scanning for all the womens uh, about the, our uh, cancer screening will be included and all these facilities will be availed free.
Sir, పట్టుకోండి పట్టుకోండి.
Such a great moment for
ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, అందరు క్యాన్సర్ వారియర్స్కి ఇక్కడ.